రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ శ్రీకాళహస్తి పట్టణం గాలిగోపురం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నల్ల జిండాలతో నిరసన తెలియజేశారు మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కార్యకర్తలు శ్రీకాళహస్తి నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు రాష్ట్రంలో చూస్తున్నాం కుంభకోణం అది ఊరు అమ్మితే కుంభకోణం ప్రైవేట్ వాళ్ళు కుంభకోణం గవర్నమెంట్ గవర్నమెంట్ ఎక్కడ కుంభకోణం ఇది ఎక్కడ రాష్ట్రంలో దేశంలో అదేమంటే మేము తొక్కుకుంటూ తొక్కుకుంటూ పోతూ ఉంటాం ఇది భారతదేశం బ్రిటిషోడు పాలినాడు ఎంతో ఎంతోమంది వచ్చారు ఈ గడ్డ మీద అనగదొక్కాలు కూడా భూస్థాపిత్యం అయిపోయినారు ఈరోజు తెలియజేస్తున్నాను రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అది పిల్లలు కూర్చొని గోలీలు ఆడుకునేలాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంది ఈ చిన్న పిల్లకాయల మెంటాలిటీ ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ రెడ్ బుక్ ఏంది రెడ్ బుక్ ఏంది మీరు చేయాల్సిన బుక్లు ఏమున్నాయి ఆరోగ్యశ్రీ పథకాలు అ అదే ఉంటే మహిళలకు పదివందల రూపాయలు ఇచ్చారు ఆ ఓటు మీద అవి ఎన్ని డైవర్షన్ కావాలంటే ఒక నెలలో ఒకరి అరెస్టు ఇంకొక నెలలో ఇంకొకరు అరెస్టు ఎంతసేర్పు అయినా ఏదైనా మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ చేసేదానికి ఈరోజు తెలియజేస్తున్నా ఉండవల్లి గారు చెప్పారు అర్థమైందా మీకు అర్థమైందా డిపాజిట్లు కూడా రావని చెప్పారు ఇంకా శాశ్వతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియజేయడం జరిగింది ఈరోజు మిథనన్న ఎవరికైనా హాని చేసే మనిషి ఎప్పుడైనా ఎవరికైనా హాని చేసినట్టుందా ఆయన ఏమున్నా కూడా రాష్ట్ర ప్రయోజనం కోసం జగనన్న తమ్ముళ్లాగా ఈరోజు ఢిల్లీలో పోయి పోరాడి మనకు రావాల్సిన డబ్బులు మనకు రావాల్సిన రూట్లు ఈరోజు మీరు ఎంజాయ్ చేసే రూట్లు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మిదినన్న ఆధ్వర్యంలో హైవేలు కూడా వచ్చినాయంటే మా ఎంపీ గారు గురుమూర్తి గారు వీళ్ళందరూ ఈ రోజు రాష్ట్రానికి ముందు తీసుకుంటే ఈ రోజు మీరు దాన్ని చూపించి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఈరోజు ఒకటే ఈరోజు ఉమ్మ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను ఈరోజు దేవరాలు ఏం చేసిన చిన్నోడా చిన్నవాడ అంటే నేను ఇది సాధించానని చెప్తారు మీరు సాధించింది ఏం చెప్పా అరెస్ట్ ఇంకేం సాధించారు ఆరు వందల రూపాయలు టికెట్లు ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి వంద రూపాయలు పెంచుతారు ఏడు వందల రూపాయలు మన ట్యాక్స్ ఏడు వందల రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చాట గవర్నమెంట్ ఆయన మనం చెప్తున్నాడు గవర్నమెంట్ లో నేను వచ్చాను ఈ రోజు ఇంత అద్భుతంగా మాడికాయలు బాబు రైతులు ఆ ఏంటయ్యా అయ్యా రాష్ట్ర ప్రజల ఆలోచించండి మీరు పది లక్షల రూపాయలు నష్టపడి ఒక్క రైతు పది లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పండుతాయి ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు తగ్గింది ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టయిన్ వేసుకున్న ఇరవై వేల రూపాయలు వేసుకుంటే రెండు పంటలకు నలభై వేలు అవుతుంది ఐదు ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది లక్ష రూపాయలు అవుతుంది ఒక పంటకి రెండు పంటలకు రెండు లక్షలు అవుతుంది ఐదు సంవత్సరాలు పది లక్షలు ఒక్క ఓటులు పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈరోజు పది లక్షలు నష్టపోయినారు రైతు అనేవాడు ఇంకేలా మాడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మాడికాయలు అన్న వాళ్ళరా ఆ డే ప్రసాదాలు ఇచ్చినట్టుగా మాడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళగా వాళ్ళ ఎవరు ఉన్నారు ఫ్యాన్స్ ఉన్నారు తల ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈరోజు హ్యాపీ అయిపోయి ఉంటారు ఈ ఈరోజు మాడికాయ సోదరులు అసలు యూరియా ఎత్తుకుంటే ఇంకెత్తులే యూరియా గురించి ఎత్తుకుంటే ఇంకా ఆ డేవరు అన్నప్పుడు ఉన్నప్పుడు పార్టీలు చూడ ఏమి చూడాలి ఎవరికి ఎన్ని కావాలన్నారు ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏం చేసినా కూడా అన్ని వడ్డీలు చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి చేరుస్తారు మీరు అనుకున్నారు మేము బుక్లో రాసుకున్నాం మేము ఆ బుక్లో రాసుకున్నాం మేము ఈ బుక్లో రాసినాం ఈరోజు తెలియజేస్తున్నా రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు తో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా నాయకులు ఎవరు అంతా ఫారిన్కి వెళ్తారు ఎవరుండరు ప్రతి ఒక్కరు తప్పించుకెళ్ళిపోతారు ఎందుకని చెప్పు వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి చాలా పెద్దోళ్ళు నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు రెడ్ బుక్లు ఎర్రబుక్లు నల్ల బుక్లు ఎర్రజన్ని ఎర్రజాన్ని ఎన్ని అందరూ అందరు ఎన్ని పనికిరావు దయచేసి ఎన్ని కూడా ఆలోచించుకొని మిథున్ రెడ్డి అరెస్ట్ మేమంతా ఈ రోజు జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి దగ్గర సంఘీభావం కలుస్తుంది ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది ఎందుకని ఒక మంచి వ్యక్తిని ఒక అమాయకుని తీసుకొని జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుష్య వస్తుంది ఎవరికైనా కూడా ఇది జనాలు రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాం దయచేసి ఈరోజు ఈ అరెస్ట్ అంతా మేము ఖండిస్తున్నాం మహానుభావుడు మహాత్మా గాంధీ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా దేశం బాగుండాలి మందరూ ఉమ్మడిగా ఉండాలనుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని తమిళనాడు రాజకీయాలకు తీసుకుని వచ్చేసినారు తమిళనాడులో రాజకీయాలు ఎక్కడుంటాయి ఖచ్చితంగా ప్రదేమగా ఆంధ్రప్రదేశ్ రోజు తీసుకొచ్చినారు అభివృద్ధిలో తీసుకురాలా కేసుల్లో పోటీ పడుతున్నారు మా కాలాసంతి రెండు డెబ్బై కేసులు అట్ట రాష్ట్రంలో పోటీ ఎవడు ఎక్కువ కేసులు పెడితే ఆ ఎమ్మెల్యే చూడట ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగన్ అన్న జై జై జగన్ నమస్కారం